హాయ్, మీకు ఇన్వెస్టింగ్ ఇష్టంగా అనిపిస్తుందా? మీ డబ్బు పెంచుకునే ఏకైక మార్గం, సులువైన మార్గం, తెలివైన మార్గం ఎస్ఐపి. ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అంటే నిర్ణీత మొత్తాన్ని నెలకు నెలకు లేదా వారం వారంగా మీకు అవసరాలకు అనుగుణంగా ఇన్వెస్ట్ చేయడాన్నే ఎస్ఐపి అంటారు. దీని ద్వారా మీకు రూపీ కాస్ట్ యావరేజింగ్ అవుతుంది. అంటే మార్కెట్ డౌన్ అయితే ఎక్కువ యూనిట్లు, మార్కెట్ అప్ అయితే తక్కువ యూనిట్లు కొనబడతాయి. ఇలా మీకు మార్కెట్ ఎత్తుపల్లాలను స్మార్ట్గా హ్యాండిల్ చేయాల్సిన పని లేదు. దీని ద్వారా మీకు కాంపౌండింగ్ శక్తి కలిసి వస్తుంది. అంటే మీ డబ్బు రిటర్న్స్ సంపాదిస్తుంది. ఈ రిటర్న్స్ మరిన్ని రిటర్న్స్ తెస్తాయి. ఇలా చిన్న మొత్తాలు కాలంతో పెద్ద మొత్తాలుగా మారిపోతాయి. దీనికి మార్కెటింగ్ టైమింగ్ అవసరం లేదు. అంటే ఎస్ఐపి ఆటోమేటిక్. మార్కెట్ మారుతున్నా మీరు క్రమంగా ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు. ఈ విధంగా డిసిప్లైన్ ఇన్వెస్ట్మెంట్ అలా అలవాటు అవుతుంది. దీర్ఘకాలిక సంపదను ప్రశాంతంగా నిర్మించాలనుకుంటే ఎస్ఐపి ప్రారంభి పని చేయకపోయినా మీ డబ్బు పనిచేస్తూనే ఉంటుంది. త్వరగా ప్రారంభించండి, క్రమంగా కొనసాగించండి. Thank you.